అందరికీ జై భీమ్. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఆర్డిటి సంస్థ వ్యవస్థాపకుడు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి ఘాట్నందు కలిసినాము. అయితే మన ఆర్డిటి సంస్థ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలా, అన్ని వేళలా ఆరోగ్యపరంగానే, వ్యవసాయం పరంగానే, క్రీడాపరంగానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు. అయితే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయకోకుండా అడ్డంకులు, చాలా చాలా ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. అయితే ఇలాగే ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయకపోతే మన అనంతపురం జిల్లా నందు, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాల వారిగా మొత్తం అందరూ కలిసి ఈ నెల 29 తేదీన ధర్మారం నందు బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఆ రోజు రావాలని కోరుకుంటున్నాం. అయితే మన ఆర్డిటి సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంతవరకు జరిగినాయి. అయితే ఇప్పుడు ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకపోతే చాలా చాలా ఇబ్బందులు గురవుతాం. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ నెల జరగబోయేటటువంటి 29 తారీఖున ధర్మారం పట్టణంలో మీరందరూ రావాలని కోరుకుంటూ, అలాగే మన ఆర్డిటి సంస్థ గురించి శాసనసభలో, అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే గారు పల్లె సింధూర గారు ఆర్డిటి సంస్థ పైన ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆర్డిటి సంస్థ కోసం రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో చాలా బాగా మాట్లాడారు మేడం, మీకు చాలా చాలా థ్యాంక్స్. అలాగే సింధూర మేడంతో పాటు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో వారు కూడా ముందుకు తీసుకెళ్తారని, అలాగే ఆర్డిటి సంస్థ గురించి పై అధికారులకు కానీ, పై ఎమ్మెల్యేలు కానీ, పై ఎంపీలు కానీ కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్తూ, అలాగే ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేసే విధంగా మీరందరూ సహాయపడగలరని మా ఎస్సీ జనసంఘం తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్.